నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం సిడిసి చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన గడీల రామ్రెడ్డిని పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు రాం రెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి పదవి బాధ్యతలను అప్పజెప్పినందుకు సిఎం రేవంత్ రెడ్డికి జిల్లా మంత్రి దామోదర్ రాజ

నేను రైతు సేవలో నియమిత్యమై వారి పురోభివృద్ధికి పాటు పడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను థ్యాంక్ యూ ఇప్పుడు చైర్మన్గా ప్రమాణం చేసిన వ్యక్తి మా అందరి ఆయన పట్టుబడితే మొదలైన విక్రమార్ ఏదైనా చేస్తా ఎంత ఏదైనా ఉండాలి దాన్ని చీల్ చెందాట రామరెడ్డి अगर राइट बिटेगा अरे बाबू साल और ग्रेडम राइट और सो जाएगा अब यहाँ एक और सोलमा क्या बोलना है तू आने को क्या मैं कर सोलमा राम मैं कर सोलमा साल तो చె పండించే రైతు ఎంతో ఆత్మ సహాయంతో చెట్లు ఆరోపణలు మార్చే పడ్డ కానీ ఇప్పుడు తొందరగా వచ్చే పంటలు ఏదైతే

మరియు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అవుతుంది మరి చెరుపు లేబర్ కట్టినప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది మరి అన్నిటిని అధిగమించి ఏ విధంగా ఏ విధంగా అయితే చెప్పి పండిస్తాడో ఎట్లా ఆయన రైతుకి ఎలాంటి సౌకర్యాలు చేస్తే చెరుపు రైతు బాగుపడతాడో అవన్నీ అనుభవంతో అందరితో సలహాలు తీసుకొని అధికారులతో అందరి సహాయ సహకారాలతోటి ఈ గణపతి జోన్ ఏరియా చెప్పు అభివృద్ధి దేశం అభివృద్ధి అయ్యే విధంగా కృషి చేస్తానని చెప్పు రైతులు అంటే వాళ్ళకు ఒకటి తీపి కాకు చెప్పు ద్వారా మనము మంచిగా ఉండము ఆనందంగా ఉండే విధంగా చెరుపు రైతులకు కూడా కొన్ని రైతులకు ఏ విధంగా అయితే గిట్టుబాటు ధర మీద బోనస్ ఇస్తున్నారో ప్రభుత్వం అందరితో చెరుకు రైతులకు కూడా బోనెస్ ఇవ్వాలని మన తెలంగాణలో ఉన్న చెరుకు కలుపుకొని మరి మన ముఖ్యమంత్రి గారితో మన నాయకులందరితో కూడా వారి అండలతో వాళ్ళ సహాయ సహకారంతో నేను ప్రయత్నం చేసి మళ్ళీ చెప్పు పూర్వవైపు కావడానికి కృషి చేస్తామని ఈ సభలో